Lok Sabha స్పీకర్ను కలిసి ఎంపీ పదవికి రాజీనామా చేస్తానన్నారు కేశినేని నాని. స్పీకర్ అపాయింట్మెంట్ రాగానే ఢిల్లీకి వెళ్తానన్నారు. ఎంపీ పదవికి రాజీనామా చేశాకే టీడీపీకి గుడ్ బై చెబుతానన్నారు. ఆ తర్వాత అనుచరులతో సమావేశమై భవిష్యత్ కార్యాచరణపై నిర్ణయం తీసుకుంటానన్నారు. అభిమానులు ఎలా చెబితే అలా నడుచుకుంటానన్నారు కేశినేని నాని. నియోజకవర్గ అభివృద్ధి కోసం స్థానిక ఎమ్మెల్యేలు, నాయకులను కలవక తప్పదన్నారు. దాన్ని కూడా రాజకీయం చేయటం సరికాదన్నారు కేశినేని నాని.
వెళ్ళి లోక్సభ స్పీకర్ గారు అపాయింట్మెంట్ అడిగి ఆయన అపాయింట్మెంట్ ఇవ్వగానే రాజీనామా, లోక్సభకు రాజీనామా చేసి ఆ తర్వాత పార్టీకి రాజీనామా చేస్తాను. ఆ తర్వాత మా వాళ్ళందరితో కూర్చుని వాళ్ళందరూ ఏ నిర్ణయం తీసుకుంటే వాళ్ళ ఫాలో అవుతుంది. నాకు నా సొంత నిర్ణయం ఏం లేదు దీంట్లో. మా వాళ్ళందరూ ఏం చేయమంటే, ఇప్పుడు నాలుగు రోడ్లు ఉంటాయి, ఏ రోడ్లోంచి వెళ్దామంటే డెస్టినేషన్కి మా మా వాళ్ళు ఏది నిర్ణయిస్తే మా వాళ్ళంతా కలిసి, ఎందుకంటే అందరిని క్యారీ చేయాలి కదా, నేను నా ఒక్కడి నిర్ణయం కాదు కదా. ఎందుకు వచ్చాడు, ఎందుకు మనం ఒకళ్ళ మీద అనవసరం బురద తల్లుతున్నాం, తప్పది. దొంగే అందరినీ దొంగ దొంగ అంటూ ఉంటాడు. కాబట్టి నేను అనేది ఏంటంటే ఈ అభిమానులందరితో మాట్లాడాలి. నేను రెండుసార్లు ఎంపీ చేశా, నాకు మూడోసారి ఎంపీ చేసినా ముప్పై సార్లు ఎంపీ చేసినా మాజీ ఎంపీని ఏదో ఒక రోజుకి. నేను ఇవాళ పనిచేసేది ఏంటంటే గత రెండున్నర ఏళ్ళ క్రితమే చెప్పాను నేను మా వాళ్ళందరికీ, నేను విరామం తీసుకుంటాను ఇంకా ఈ టర్మ్ తర్వాత అంటే మా వాళ్ళు ఎవరు ఒప్పుకోలే. మీరు వైసీపీ ఎమ్మెల్యేల దాంట్లోకి ఎందుకు వెళ్తున్నారు, అందుకే మీ అధినేత కోపం వచ్చింది అన్నారు. అంటే నిన్న అదే చెప్పాను నేను, రేవంత్ రెడ్డి గారు ప్రధానమంత్రి గారు మనం కలిశారు, మరి ఈయన కాంగ్రెస్లో చేస్తున్నాడా ఆయన బీజేపీలో చేస్తున్నాడా? ఇప్పుడు చాలామంది కేంద్ర మంత్రులు వస్తారు, అన్ని పార్టీలకు కలుస్తాం, లేకపోతే కొన్నిసార్లు మేము వెళ్తే కేంద్ర మంత్రులు కలుస్తాం ఇక్కడ నుంచి ఏ ఏ పార్టీ అయినా. అంటే వైసీపీ ఎమ్మెల్యే ఎంపీ కలిసి అభివృద్ధి చేయకూడదు ఈ ప్రాంతాన్ని, టీడీపీ ఎంపీ కలిసి. మరి ఇంకేం మీరు అడిగేది, మీరే అడుగుతున్నారు క్వశ్చన్లు, మీరే పెడుతున్నారు. సరే పార్టీలకు అది అది వేరే అనుకోండి, ఆ రాజకీయాలు మంచివి కాదు.